బాంబులు, ఆటం బాంబులు, చిట్టుబుడ్లు, ఆ షాట్లు అవన్నీ లోపల బ- గోల గోల అసలు లోపల ఆగం ఆగం చేస్తారు సీట్లు.
పొగ వస్తుంది అందుకేనా?
ఆ అందుకే మొత్తం ఆగం ఆగం చేసారు లోపల. అసలు అసలు మామూలు చెప్పకూడదు ఇక.
చెప్పట్లేదన్న.
సూపర్ ఉందన్న. Prashanthneel taking full full taking full.
full ట్విస్టులు.
Next half అయితే ఘోరం ఉంటుంది. నెక్స్ట్ హాఫ్ సూపర్ ఉంటది.
చెప్పండి
ఫస్ట్ పార్ట్ కొత్త చింపి పడింది అంతే.
బాబాయ్.
Super super Salaar movie super.
Super super super.
చెప్పండి
మాట మాట లేదు చెప్పడానికి.
బ్రదర్, చెప్పండి బ్రదర్.
బ్రో, సినిమా మాత్రం ఇటు బ్రో, ఇటు బ్రో.
హిట్.
గుర్తు పెట్టుకోండి, బాక్స్ ఆఫీస్ అమ్మ మొగుడు వచ్చాడు, అమ్మ మొగుడు వచ్చాడు, బాక్స్ ఆఫీస్ అమ్మ మొగుడు వచ్చాడు. గుత్త జై prabhas, సూపర్ సూపర్.
చెప్పు చెప్పు.
జై prabhas అన్న.
Super super super.
Bumper bumper బాగా ఊచపోతా.
చింపాడన్న.
సినిమా సినిమా అభిమానంగా చెప్పట్లేదు, కానీ చాలా చాలా బాగుంది అన్న.
స్టోరీ ఎంత బాగుందా? స్క్రీన్ ప్లే ఎలా ఉందంత?
స్టోరీ మస్తు ఉంది అన్న. స్క్రీన్ ప్లే అన్ని కరెక్ట్ తీసిండు. prabhas తగ్గ సినిమా. నా మీసం మీద ఒట్టు, ఇలాంటి సినిమా నా లైఫ్ లో చూడలేదన్న. బాహుబలి కూడా పనికిరాదు.
ఓకే
అయితే ఎంటుకల్లా.
అంతే.
తిరుగులేదు, తిరుగులేదు. కృష్ణంరాజు, మా కృష్ణంరాజు బాబాయ్ ఉంటే మాత్రం ఇప్పుడు మామూలు ఉండేది కాదు. మా బాబాయ్ లేదు కానీ మామూలు ఉండేది కాదు.
ఓకే ఓకే.
కృష్ణంరాజు చెప్పు చెప్పు.
రాజులకై రాజు, రాజులకై రాజు, prabhas రాజు.
బ్లాక్ బస్టర్ అమ్మ మామూలు.
చెప్పు బాబాయ్.
ఫస్ట్ టాపే ఈ రేంజ్ లో ఉంది. సెకండ్ పార్ట్ భారీ రేంజ్ లో ఉంటది.
ఓకే.
సూపర్ అన్న, సూపర్ సినిమా, సూపర్
సూపర్ సూపర్ బొమ్మ బ్లాక్ బస్టర్.
సూపర్ సూపర్.
చింపేసిండు సినిమా.
సినిమా.
ఖమ్మం ఖమ్మం
నెక్స్ట్
ఎక్కిపోద్ది, మెంట ఎక్కిపోద్ది.
గుద్ద ఇంత సినిమా ఎప్పుడు రాదు.
ఈ సినిమా అవెంజర్ పార్ట్ టూ ఉంది కదా, దాన్ని మించింది, దాన్ని మించింది.
ఇంటికి ఏం కంటే కలెక్షన్లు గట్టిగా వస్తాయి.
ఎక్సలెంట్. ఈ సినిమా హాలీవుడ్ కి వెళ్ళిపోయింది. హాలీవుడ్.
చెప్పండి చెప్పండి.
సినిమా
సూపర్ సినిమా.
చెప్పండి.
ఏం అర్థం కాలేదన్న.
సూపర్ మంచిగా ఉంది.
సూపర్ హిట్, అదిరిపోతుంది సినిమా.
స్టోరీ ఎంత బాగుందా?
కరెంట్ తీయాలి, కరెంట్ పోలే.
డైరెక్షన్ డైరెక్షన్
మైండ్ పోతుంది లోపల.
చెప్పండి చెప్పండి.
బాక్స్ ఆఫీస్ దగ్గర ఎలివేషన్స్ వేరే ఉన్నాయి బ్రో.
అన్న చెప్పనా?
అన్నయ్య సూపర్ అన్న, సూపర్ హిట్.
చెప్పండి.
నా సినిమా మాత్రం మామూలు మస్తు, సినిమా మాత్రం మామూలు సినిమా మాత్రం
చెప్పు చెప్పు. అయినా సరేనా?
సినిమా వేరే లెవెల్ అన్న, వేరే లెవెల్. ఇంతవరకు లేని సినిమా prabhas తీయలేదు, ఇంతవరకు లేదు, ఇంకా రాదు కూడా రాదు. పార్ట్ టూ పగల కొట్టింది, హండ్రెడ్ డేస్ ఫిక్స్. సంక్రాంతి
సినిమా మామూలు లేదు.
సంక్రాంతి మూడు పట్టుకోలేరు.
ఎవరు ఉంటే ఓపెన్ ఛాలెంజ్ రమ్మని చెప్పు. ఫస్ట్ హాఫ్ మూడు వేల కోట్లు పక్కా, సెకండ్ హాఫ్ ఐదు వేల కోట్లు పక్కా. ఇక్కడే కంటెంట్ అర్థం పక్కా, హండ్రెడ్ పర్సెంట్ బ్లాక్ బాస్టర్.
ఎన్ని వేల కోట్లు? పగిలిపోయింది.
ఖచ్చితంగా కేజీఎఫ్ వన్, కేజీఎఫ్ టూ ఏంటి ఏంటి పనికిరాదు. కేజీఎఫ్ వన్, కేజీఎఫ్ టూ ఏంటి పనికిరాదు. కేజీఎఫ్ టూ, కేజీఎఫ్ వన్ గుద్ద ఉంటే నేను చెప్తా, కానీ ఏంటికి పనికిరాదు salar ముందు. prabhas ఖాతాలో ఇండస్ట్రీ హిట్ అయ్యే మూవీ. ఇంకోటి ఏంటంటే salar ఫిక్స్ అయిపోవాలి అంతే. ఇక బాహుబలి తర్వాత salar ఫిక్స్ అయిపోవాలి.
ఓకే. నీలంకులం నీలంకులం prabhas అంకులం చాదిని తెగులు విషయంలో ఉండా మరి విషయంలో కూడా ఉండని చెప్పారు. చూడాలి అంతేనా?
ఒక రేంజ్ లో ఉంది సినిమా. నెక్స్ట్ salar టూ ఉంటే అది ఇంకా బాగుంటది ఇక.
ఓకే.
బాక్స్ ఆఫీస్ అయిపోయారా?
రా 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 అని చెప్పరు. సూపర్ బాక్స్ అమ్మ మొగుడు.
లాస్ట్ ట్విస్ట్ మాత్రం కిరాకు ఉంటుంది, మిస్ కాకండి.
క్లైమాక్స్ లోనా?
Climax twist super twist.
Story బాగుందా?
Box office
మామూలు.
Prashanth direction super.
ఉంది భయ్యా, కేసీపీడి చింపి దెంగిన సినిమా. prashanthneel prabhas కాంబినేషన్ చింపి దెంగిన సినిమా. సినిమా అంటే ఇలా ఉండాలి, వేరే లెవెల్ సినిమా, వేరే లెవెల్.
సినిమా అంతా బాగుంది. ఓకే.
వెయ్యి కోట్లు అది పదివేల కోట్లు వేసుకో నువ్వు.
prabhas అందరిని సావగొట్టిడు అక్కడ.
చెప్పండి.
సినిమా హైలైట్ సూపర్.
మూడు వేల కోట్లు పర్ అవర్ కొట్టింది, ఓకేనా? అంతే, టెన్షన్ లేదు. కొత్త వాళ్ళకు ఉంది, పార్ట్ టూ ఉంది.
ఫైట్లు ఎలా ఉన్నా? ఫైట్లు అంతేనా?
కొత్త వాళ్ళకు ఉన్నాయి అన్న. అసలు మాసు వాడి prabhas అనుకున్నాం.
డైరెక్షన్ డైరెక్షన్ ఎలా ఉంది?
కొత్త వాళ్ళు.
గుడి గుడి కట్టొచ్చు అన్న, గుడి కట్టొచ్చు నీళ్ళకి తప్పులే అసలు.
మెగా ఫ్యామిలీ ఫ్యాన్స్ సినిమా మాత్రం బాహుబలి అమ్మ మొగుడు.
Okay okay.
Super hit cinema. Cinema బద్దలు చేయడు.
మామూలు రీచ్ కాలేదన్న, హై రీచ్ అసలు.
స్టోరీ ఎంత బాగుంది,
బాగుంది. వైలెన్స్, ఫ్రెండ్స్ గురించి మామూలు లేదు అసలు.
ఫైట్స్ ఎలా ఉన్నాయి?
ఫైట్స్ అసలు చెత్త.
prabhas prabhas ఎలా ఉన్నాడు?
సూపర్ అన్న.
కటౌట్ అంత ఎలా ఉంది?
సూపర్ అసలు.
బాడీ లాంగ్వేజ్ కానీ అన్ని సూపర్ సెట్ అయిన సినిమాకి. కేజీఎఫ్ ఎటు పనికిరాదు అన్న, కేజీఎఫ్ అయితే అసలు ఎటు పనికిరాదు. సూపర్ అంటే సూపర్ అసలు. ఇంకా సెకండ్ పార్ట్ ఉంటది కదా, దాని గురించి మనం అసలు ఇక చెప్పలేము. ఇక అసలు సెకండ్ పార్ట్ గురించి అయితే అసలు ఇక మీ ఇమాజినేషన్ వదిలేస్తాను.
prashanthneel కి prabhas ఫ్యాన్స్ అందరూ చేతిలో దండం పెట్టాలన్న. prabhas ని అయితే వేరే లెవెల్లో చూపెట్టిండన్న. మాకు అది చాలు. ఈ సినిమాతో prabhas ఫ్యాన్స్ పిచ్చెక్కిపోతారు. prabhas ని తిట్టుకునే రంజోకులంతా మెంటల్ మెంటల్ ఎక్కింది ఈ సినిమా చూస్తే. కానీ prashanthneel కి చేతిలో దండం పెట్టాలన్న. వాడు మాత్రం మా prabhas ఒక రేంజ్ లో చూపెట్టిన చాలు మాకు.
యాక్షన్ సీన్లు ఎలా ఉన్నాయి?
పిచ్చి పిచ్చి ఎక్కుతుంది అన్న, పిచ్చి ఎక్కుతుంది. గూస్ బంప్స్ వస్తున్నాయి. prabhas నరుకుతుంటే ఒక్కొక్కటి గూస్ బంప్స్ వస్తున్నాయి.
యాక్చువల్ గా మా థియేటర్ లో వచ్చేసి టికెట్లు ఒక్క థియేటర్ కాదు, మూడు థియేటర్ల మంది ఈ థియేటర్ లో వచ్చారు. మాకు కదిలే ప్రసక్తి కూడా లేదు, ఊపిరి ఆడక చచ్చిపోయేటట్టున్నాం. ఇక అట్లా అట్లా ఫ్యాన్స్ వల్ల ఇక అందరం కలిసి ఏదో ఒకటి చేసి పోయినాం, లోపలికి వెళ్ళిపోయినాం. సినిమా చూస్తుంటే మాకు ఎంజాయ్ కూడా చేయలేకపోతున్నాం, అసలుకి కదలలేకపోతున్నాం. అంత సినిమా అయితే వేరే రేంజ్ salar లో ఉంటది, ఏముంటది కాన్సర్ ఎరిపెక్కాలని ఉంటది. కానీ ఇక్కడ మాత్రం రియల్ లైఫ్ లో వచ్చేసి బాలీవుడ్ ఎరిపెక్కుద్ది, బాలీవుడ్ బాలీవుడ్ ఎరిపెక్కుద్ది prabhas వల్ల. ఇండస్ట్రీ రికార్డ్స్ తెలుగు ఇండస్ట్రీ కాదు, ఇండియన్ మొత్తం బాహుబలి టూ, దానికంటే దంగలు మొత్తం మొత్తం రికార్డ్స్ అన్ని అయితే ఖచ్చితంగా బాగుంటాయి. ఎందుకంటే సినిమా ఒక్క షాట్ కాదు, ఒక్క మూమెంట్ prabhas స్క్రీన్ మీద వచ్చిన ప్రతిసారి అది వేరే లెవెల్ గూస్ బంప్స్. ఇంకా అసలు ఎవరు మాట్లాడలేకపోతున్నారు, ఆనందం అరిచి అరిచి నోరు బొంగులు పోతున్నాయి ఒక్కొక్కడికి. అసలు వేరే లెవెల్ బ్రో సినిమా అయితే ఖచ్చితంగా కేజీఎఫ్ వన్ కేజీఎఫ్ టూ కొత్త బలగుంటే, నిన్నే చెప్తున్నా కొత్త బలగుంటే. కానీ K G F one K G F two Salaar మీద అయితే ఏంటికి పనికిరావు. ఖచ్చితంగా కొత్త బలం ఉంటుంది. కేజీఎఫ్
సింపుల్ గా చెప్పాలంటే ఒక్కో సీన్ కి ఎవరు సీట్లో కూర్చోరు. బొగ్గులో బాగానే న్యాయం చేసిన సినిమాకి బొగ్గుల్లో.
ఇంకో సీక్వెన్స్ ఎలా ఉన్నాయి?
యాక్షన్ చాలా బాగుంది.
prashanthneel డైరెక్షన్ ఎలా ఉందన్న?
ఆయనది కేజీఎఫ్ కంటే కొంచెం బెటర్ గా ఉంది, ఇంకా ఎక్కువ రీచ్ అయింది.
ఎక్కువ రీచ్ అయిపోయింది, ఫ్యాన్స్ సాటిస్ఫై చేసినట్టేనా prashanthneel?
అసలు చాలా అన్న, నేను ఊహించిన దానికంటే పది రెట్లు ఎక్కువ.
prabhas ఎట్లుందన్న?
చాలా బాగుంది అన్న. అసలు టీ షర్ట్ ఇప్పితే
అవసరం లేదు, అది అన్నయ్య గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఆ బాడీ కట్అవుట్ కి అది వేరే లెవెల్. అది Fights super level.
ఫైట్స్ ఎలా ఉన్నాయి?
Super level.
మేము పోతే ఫైట్లు ఇంకా బాగున్నాయి.
ఎంజాయ్ చేశారు మూవీ అయితే ఓవరాల్ గా?
అన్న, మామూలుగా ఎంజాయ్ చేయాలి. మనస్ఫూర్తిగా చెప్తున్నా, ఒక అభిమాని కాదు కానీ ఒక మ- బారుడిగా చెప్తున్నా కానీ చాలా బాగుందన్న.
అదే ఇన్ని రా- ఇన్ని సంవత్సరాలు ఇట్లేదు, ఇప్పుడు ఇట్ వచ్చింది.
ఈ హిట్టుతో అయితే మేమైతే మీసం ఇలా తిప్పుకుంటాం అన్న బరాబర్గా. ట్రోల్ చేసినోడికైనా ఎవరికైనా సరే బాధ్యత వాడు కాళ్ళ సందులోంచి పోవాలా.
ఓకే.
చాలా బాగుందన్న.
Who troll Prabha? Prabhas trolls you.
Okay.
Die fans ఏవో salar కొట్టించిన.
ఓ సూపర్.
డార్లింగ్ అని ఫొటోస్ ఉన్నాయి.
జూమ్ చేయి, జూమ్ చేయి.
డార్లింగ్స్ ఫొటోస్ పేరు కూడా salar ఉన్నాయి, రెబల్ స్టార్స్ కూడా ఉన్నాయి.
మరి ఏందన్నా మొత్తం prabhas అసలు డైహార్డ్ లెక్కున్నావు నువ్వు.
పిచ్చి ఫ్యాన్స్ అన్న మేము. మా ఊరు మాది ఏ, బీహార్.
ఎక్కడ మీది ఎక్కడ? బీహార్.
పదింటి పది పదిన్నరకి ఇంచి ఎక్కడే ఉన్నా, పదిన్నర ఇంచి ఎక్కడే ఉన్నా. బెనిఫిట్ సినిమా చూడాలని నాకు పెద్ద కోరిక.
prashanthneel గారు మా prabhas అన్నని ఏ విధంగా చూపించాలో ఆ విధంగా ఐదు సంవత్సరాల నుంచి prabhas అన్నని ఏ రకంగా మీ అభిమానులందరూ ఎలా చూడాలనుకున్నారో అంతకు మించి వంద రెట్లు చూపించాడు. Thanks to prashanthneel గారు, super duper hit blockbuster ఇచ్చినందుకు.
మా నీల్మావ లేట్ గా ట్రైలర్స్ ఇచ్చినా కానీ మా సినిమాను మాత్రం ఎరుపెక్కించాడు. మా రెబల్ స్టార్ ని ఎలా చూపెట్టాలో, మా రెబల్ స్టార్ కి ఎంత దమ్ముందో ఈ సినిమాలో చూపెట్టాడు. జై rebel star.
Box office గరిపెక్కించాడు.